కూర్చోండి అందరూ. వాలంటీర్ పిల్లల్ని అక్కడే వదిలేయండి. ఎవరు కూడా పిల్లలకి ఇప్పుడు జాబ్ రాలేదని ఎవరు దిగులు పడద్దు. ఇది నిరంతరం. కూర్చోండి అందరూ. వాలంటీర్ పిల్లల్ని అక్కడే వదిలేయండి. ఎవరు కూడా పిల్లలకి ఇప్పుడు జాబ్ రాలేదని ఎవరు దిగులు పడద్దు. ఇది నిరంతరం జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు రాకపోతే వాళ్ళకి మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ జాబ్ మేళాలో అయినా వస్తుంది. మనం ఇది ఇట్లా కంటిన్యూ చేస్తూనే ఉంటాం. కాబట్టి ఎవరు దాని గురించి రాలేదు అని దిగులు పడబాకండి. పిల్లలకి కూడా అదే ధైర్యం చెప్పండి మీరు అందరూ. ఇంకా జాబ్ మేళా జరుగుతుంది. కోవూరు నియోజకవర్గం నుంచి 3500 మంది ఎన్రోల్ చేసుకున్నారు. ఇంకా బయట నుంచి కూడా చాలా మంది పిల్లలు రావడం జరిగింది. VPR foundation తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో 38 కంపెనీలు ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ ఉన్న పిల్లలకి ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయో చూసి ఈవినింగ్ వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇక్కడికి వచ్చిన కంపెనీస్లో 80% ఆఫ్ కంపెనీస్ 80% వాళ్ళు ఇప్పుడే ఇచ్చేస్తారు అపాయింట్మెంట్ లెటర్. 20% వాళ్ళకి నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది. అది అయిపోయినాక 1 వీక్లో వాళ్ళకి కూడా ఇవ్వబోతున్నారు. సో మిగిలిన వాళ్ళకి కూడా వాళ్ళకి ఏమన్నా అవసరమైతే ఈ జాబ్స్కి వాళ్ళకి ట్రైనింగ్, ఈ ఆర్గనైజర్సే వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇచ్చి తర్వాత మళ్ళీ మనం చేయబోయే నిరంతరం ఈ ప్రక్రియ 3 నెలలకు ఒకసారి అలా చేయాలనుకుంటున్నాం. మళ్ళీ దాంట్లో వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశాలు కల్పిస్తామని చెప్పి అందరికీ చెప్తున్నాం. ఫోన్ ఎవరి దగ్గర ఉందయ్యా? వీళ్ళందరూ ఏమి ఇక్కడ ఉన్నారు? ఎవరు పని లేదో వాళ్ళని కూర్చోబెట్టండి, అలా చేయండి. ఫుల్ అంత క్రౌడ్ అందరూ వీళ్ళందరినీ ఆర్గనైజ్ చేయించండి. మొత్తం లీడర్లు అందరూ అదే పని.